అన్నా నమస్తే. ఏంటి వారం రోజుల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు గమనిస్తున్నారా?
బాగా
ఏంటి మరి మన విజయసాయి రెడ్డి విషయం అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా మోత మోగుతుంది, ఏమనిపిస్తుంది మరి మీకు?
వాళ్ళ శాంతి గారు హస్బెండ్ అయినటువంటి మదన్ మోహన్ గారు పాపం ఆయన చిగ్గుడిచి బయటకు వచ్చి, అయ్యా నేను అమెరికా పోతే నేను అమెరికా వెళ్తే నా భార్య నేను లేకుండా బిడ్డను కంది, ఆ బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పని అతను మీడియా సమావేశం పెట్టి క్వశ్చన్ చేశాడు. ఎవరిని? విజయసాయి రెడ్డి అనే బోకరగాడిని. మరి విజయసాయి రెడ్డి అనే బోకరగాడు ఏం మాట్లాడాలా? నువ్వు ఒక పెద్దల సభలో ఎంపీవి, ఒక బాధ్యత గల పదవిలో ఉన్న నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు ఇట్లా మాట్లాడాలంటే మా సిగ్గేస్తుందిరా రే ఎదవా. దేనికంటే అసలు శాంతి అనే ఆమె ఎవరు? నీ అమ్మటి ఫోటోలు ఎందుకు దిగింది? నీ చుట్టూ ఎందుకు తిరిగింది? నువ్వు శాంతి అనే ఆమెకి లక్ష కోటి అరవై లక్షలు దేనికి ఇచ్చావు? నీ భార్య ద్వారా ఎందుకు ఇప్పించావు? మదన్ మోహన్ అనే అతను హస్బెండ్ ఆమె హస్బెండ్ వచ్చి అతను మీడియా సమావేశంలో నా కొడుక్కి తండ్రి విజయసాయి రెడ్డి అని చెప్పి నా భార్య చెప్పిందని చెప్పి అతను చెబుతున్నాడు. ఇది కమ్మోళ్ళు చెప్పలేదురా ఎదవ నా కొడక. కమ్మోళ్ళు చెప్పారా? ఏం మాట్లాడుతున్నారు? ప్రెస్ మీట్ పెట్టి ఎదవన్నారు ఎదవా, సిగ్గు లేదురా నీకు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మీరు ఆడిన నాటకం ప్రజలు గ్రహించారు కాబట్టే మిమ్మల్ని నామాల్లాగా పదకొండు సీట్లతో పొనుకోబెట్టారు. ఎదవన్నారు ఎదవా నిన్ను నీ నాయకుడిని జగన్మోహన్ రెడ్డిని. అరే రెడ్లు పౌరుషం కలవలరా, ఎట్ట పుట్టావురా రెడ్లో నువ్వు దరిద్రుడా? ఏమంటావురా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి కమ్మ సామాజిక వర్గం మేమని చెప్పావురా నువ్వు? వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పొనుకోమని మేము పంపించావా నా కొడక నిన్ను? దొంగ నా కొడక, సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు, బుద్ధి ఉందిరా నీకు అసలు? అరే ప్రభుత్వం ఏర్పడి నెల కాలేదు, అప్పుడే ఒక గ్యాంగ్ అలీబాబా నలభై దొంగల గ్యాంగ్ లాగా పడ్డారు. అప్పుడే మీరేం బాగలు తీశారు ఐదేళ్ళు? మీరు బాగలు తీస్తే మిమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టారా? ప్రతిపక్షం లేకుండా ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యే లాగా మీ నాయకుడిని ఎందుకు కూర్చోబెట్టారా? ఎదవన్నారు ఎదవా, అది మాట్లాడు. నువ్వు ఏదన్నా ఉంటే వాళ్ళ హస్బెండ్ని క్వశ్చన్ చేయి.
పోని వాడు సుభాష్ రెడ్డి, మీకు ఇదేం జబ్బురా? మీకు మీకు అధికారులు ఎన్నికైతే పిలుచుకోవడం కడుపులు చేసే పదేనా? మీకు సిగ్గులేదా? మీకు మీరు చేయాల్సిన పని ఏంటి?
అలా అలా కాదు.
మీరు చేయాల్సిన బాధ్యత గల పదవిలో ఉండి మీరు చేయాల్సిన పని ఏంటి? ఇది మేము అడగట్లేదు, మేము అడగట్లేదు బ్రదర్, మేం కాదు మాట్లాడుతుంది, అతని హస్బెండ్ మాట్లాడుతున్నాడు. మంత్రులు అంబడి తిరగొచ్చు, ఎంపీలు అంబడి తిరగొచ్చు, ముఖ్యమంత్రులు అంబడి తిరగొచ్చు, కానీ వాళ్ళంబడి తిరిగి కడుపు తెచ్చుకోకూడదని చెప్పనే మాట మేము మాట్లాడింది కాదు. మాకు కొద్దిగా గౌరవాభిమానాలు ఉన్నాయి. వీళ్ళు మాట్లాడే మాటలు బట్టే మేము మాట్లాడుతుంది. కులం మీద ఏంటి, కులం ఏంటి, కులం అన్నాక పది మంది అటు ఇటు చేస్తారు ఏ కులమైనా, అంతేగాని కులాన్ని అంటవేంది? ఏమైనా తప్పు చేస్తే విజయసాయి రెడ్డి అని ఎదవని బోకరనా కొడుకు అనాలా, లేదా మతమంది సీన్ గారు తప్పు చేస్తే వాడిని తిట్టాలా, అంతేగాని.